ఏమ్మా నెల నుంచి దొంగతాండారు, ఇంకా ఎన్ని రోజులు పడుతుంది మా? డబ్బులంతా ఖాళీ అయిపోతుంది.
ఇప్పుడే కాదు బాబు, సంవత్సరం పడుతుంది తొగేది.
అదేమ్మా అట్లా ఎందుకు?
అంతే బాబు, కూలి పని కదా.
సరేలే, కాంట్రాక్ట్ కింద పని పూర్తి చేసేయండి, ఇచ్చేస్తాను.
సరే బాబు.
ఆ, ఆ, నీట్గా చేయి.
తాగమని అమ్ముతుంది ఎక్సైజ్ శాఖ.
తాగినాక ఓదమంటుంది పోలీస్ శాఖ, వచ్చినాక కట్టమంటుంది ఆర్థిక శాఖ,
కట్టకపోతే వేస్తుంది జైళ్ళ శాఖ.
ఇంటికి వచ్చాక పిచ్చకొట్టుడు కొడుతుంది హోంశాఖ.
ఏంటో ఈ కష్టాలన్నీ మగవాళ్ళకే.
ఆవు రావు, ఈడ అప్పటి నుండి పేపర్లు దింపుడు తప్ప ఏం చెప్తలేడు. అబ్బో నాకే చూస్తుండు, నేను గంగల ఓను మనుషులు అనుకుని తెలిసిందేంది. ఇడేమో అయ్యా అవ్వ అనుకుంటా మూలుగా బట్టి.
ఇంటికి బొక్కలన్నీ ఇరిగినాయి కదా, ఏమున్నాయి వీడికి? ఉన్న బొక్కలన్నీ ఇరిగినాయి అమ్మా, పోయేదాకా ఎత్తిపోసి నాకు తప్పది.
అవ్వా ఇంటికి పాయ్.
ఇంకేంది పాయిగా, ఇంకేముందిరా పా.
అవ్వా అయ్యా మంచాల పడ్డానికి ఒక్కటి ఫోన్ చేస్తలేదు. అక్క మంచి ఊపే.
నీ ఇప్పుడు గంగలో ఎంతసేపు ఊపాలరా, నా చేతుల నుంచి పడైతానే.
అక్క గ జ్యూస్ కొంచెం ఆకలి అవుతుంది.
ఇక పట్టురా పట్టు, తాగురా కట్టు తాగు. ఇక ఒర్రే ఒర్రుతున్నావు.
నీ అవ్వ గింత గింత పోతే కడుపుట నిండుతుంది.
ఇవరకే ఒక గ్లాస్ తాగుతీవి కదరా, ఇంకెన్ని గ్లాసులు తాగుతావురా కడ్డు? నేను కొంచెం అన్న తాగుతా, మంచిగుంది.
నాకు యాక్సిడెంట్ అయినాక ఎవరి మెసేజ్ చేస్తలేదు, అలా సంగతి ఆగు.
పోడాగు ఓలా వచ్చినట్టున్నారు, అప్పుడు కనిపిస్తున్నాడు. రండి బిడ్డ రండి, కూసోండి కూసోండి.
చీ ఎట్లున్నోడు ఎట్లయిపోయి, అసలు ఎట్లా జరిగిందక్క?
పాప మావోడే బాగా స్పీడ్ పోయి పాప అమాయకుల్ని గుద్దిండ్రా. ఇక పీకుతాడు అనుకున్నారా, ఇక గిట్లా బతుకుతాడు అనుకోలేదురా.
మాకు కూడా ఫోన్ వచ్చినప్పుడు పీకిండు అనుకున్నాం.
అయ్యో పాపం, మనం తింటుండా అక్క?
గా గట్టి తిండి తింటలేడు గాని జ్యూస్ అయితే పది గ్లాసులు రోజు తాగుతుండు పోతుండు కింద. అత్తగిట్ట పోరా, సిగ్గుపడకు వీళ్ళందరూ ఉన్నారని, సరేనా? కడుపు ఉబ్బుతుంది.
అవురా తమ్ముడు, సిగ్గుపడకు, బాగా గిట్లా ఓ ఏం కాదు. ఆవు గాని రిపోర్ట్లలో ఏమెళ్ళిందక్క?
అన్ని ఇరిగినాయట బొక్కలు, ఏం అసలేదట. ఇన్ని రోజులు చేసిన కట్టవంతా తీని బొందకాయింది. ఇక ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఏం పని చేయలే, ఇక ఎట్లా బతుకుడో ఏమో.
అయ్యో
సరే అక్క, పోయేత్తాం, మంచిగా చూసుకో.
ఇగో అక్క తీసుకో.
ఇగో అక్క, ఇగో అక్క తీసుకో.
అక్క చెల్లెం పట్టుకురాలేదా అని.
కట్టు మా ఇచ్చింది, వంద రూపాయలు మా ఇచ్చిపోయింది. ఇదేంద్ర?
సరే సరే.
బ్రో ఫుడ్ స్టార్ట్ అయింది, అందరు తిన్నికి రావాలి.
అరే ఫుడ్ స్టార్ట్ అయిందంటే పోం పండ్రా తిందాం.
అక్కడ షూట్ జరుగుతుంది, డైరెక్ట్ గా చూస్తే మనం తిడతారు, తర్వాత తిందాం.
బ్రో ఫుడ్ అయిపోతుంది, అందరు తిన్నికి తొందర రావాలి.
ఆ ఉన్నాను లేదన్నా, మేము షూట్ అయిపోయినాక తింటాం.
రే ఇంకేం ఆడ ఏం చేస్తున్నావు, ఫుడ్ అయిపోతున్నాడు తొందరరా. రే ఇంకేం ఆడ ఏం చేస్తున్నావు, ఫుడ్ అయిపోతున్నాడు తొందరరా.
మాకు చెప్పకుండా ఒక్కనే తాగుతున్నా వారా?
మీరు నా మంది తాగి నన్నే కొడుతురు, అందుకే నేను ఒక్కనే తాగుతున్నా.
మేము మారిపోయినాం ఇప్పుడు, మేమేమన్నా ఇప్పుడు మేము మారిపోయినాం. అవు గాని ఏం మందిరా ఇది, సబ్ కలర్ ఉన్నది?
యాంటిక్విటీ.
మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
One hour later.
నేను ఆంటీని.
నువ్వోళ్ళు?
నేను దీని కూతురు క్యూటీని.
Aunty cutie. అమ్మ అమ్మ.
ఈ సైనా తీసిచ్చినావు కదా, అవసరం ఉంటుంది తీసుకో.
అప్పుల దగ్గర నువ్వు మాట పడద్దు, మేమున్నాం కదా, నీకేమి? నాకేం అప్పులు ఉన్నాయి? ఎవరు చెప్పారు మీకు?
మాకేం తెలియదు అనుకుంటున్నారా మేడం? ఇప్పుడే పెద్ద మనిషి చెప్పింది మేడం.
కాదు కాదు, నేను అప్లోడ్ అన్నాను, అప్లోడ్ వీడియో అప్లోడ్ అవ్వట్లేదు అని చెప్పేసి బాధపడుతున్నా. వైఫై స్లో ఉంది, అప్లోడ్ అది అప్పులు కాదు.
ఆ పిల్లలు అనుకున్నాను.
పొద్దుగాల చూసి నాకు కళ్ళు కావాలి ఇప్పుడు.
కళ్ళు కావాలంటే మీ తాత పోయొద్దాను.
మా తాత ఎందుకు పోయేదని చెప్తాడు?
ఏమో అడుగు.
అంటే మా తాత పోయేదాడని చెప్తాడని, కళ్ళు పోయేదని చెప్తాడని.
ఓనా ఓనా మాకు చెప్పిండే నా మీ తాత, నువ్వు గమలోడు కదా, ఏంటి నువ్వేం సంగతి, మా ఊరు కళ్ళు పోతున్నాడ, ముప్పై లక్షల రూపాయలు ఎత్తుకుపోయినావంట నువ్వు ఇంట్లోకి వెళ్ళి.
ఏం చేసినా?
ఏదో సినిమాలో పెట్టినావంట, అది పెట్టినావంట, ఇది పెట్టినావంట, ఒక బుడ్డ పైసలు రాలేదంట.
మా తాత చెప్పిండని చెప్పి మీరు నాకు కళ్ళు
మీ తాత చెప్పిండని చెప్పి ఏ తాళ్ళు నువ్వేం చేయలేవు, ముప్పై లక్షల రూపాయలు దొంగ పుక్కడు నువ్వు, ముప్పై లక్షల రూపాయలు ఎత్తుకుపోయినా.
మీరు తాళ్ళు ఎట్లా ఎక్కుతారో చూస్తా. నా పైసలు
నీ పైసలు అయితే వన్ పైసలు అయితే మీ తాత కదా, మీ తాత కొడుతున్నావంట.
అట్లా కాదే, నాకు అర్థం కాదు కానీ మా తాత ఎప్పుడైనా నువ్వు నా కలువేవా?
ఆ మీ తాత ఎప్పుడే కలువయా?
నువ్వు అట్లా నువ్వు కళ్ళు బిజినెస్ చేసుకో, నువ్వు నువ్వు పైసల గురించి మాట్లాడు.
పెద్ద ఓయా ఆయన పెద్ద మనిషి, నేను ఊళ్ళో ఉన్నా పెద్ద మనిషి నలుగురు చెప్తే నా చెప్పు నన్ను.
ఏంటక్క చెప్పకుండా వచ్చావు? ఫ్రీ బస్ కదా, సరదాగా ఇలా వచ్చాను.
ఓడి అమ్మ, కాకినాడ నుంచి భీమవరం సరదా అంట.
లే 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 మా పాప జిల్లే మొగ తీరు ముందర ముందర పోతుంది, నువ్వేం లే అర్థం తీరు వెనకిల వెనకిల పడుతున్నావు.
ఆ మళ్ళా మంచి ఏమన్నా మొగోడా పెద్ద ఆడిది, అందుకే వెనకిల పడేడా. అయినా నీళ్ళక్కడ నా మౌనికి చేసుకుని బతుకుదామని లేదు, యాయల పొద్దున మీ ఆల మీద తిరగాలని ఉంది.
చెప్పప్పుడే నువ్వు ఇంతకు ఏంటి కరుస్తున్నావు? వాడి ఇప్పుడు ఇంతకు ఏంటికొచ్చాడు అనుకున్నావే? ఆడ వాళ్ళ చేల పని చేయలేక ఇక్కడ బుద్ధర్ నాయం పనికి వచ్చాడే.
బాబాయ్ ఏడికి వెళ్తున్నావు?
మా ఫ్రెండ్ గానికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్ వెళ్తున్నా.
ఓ అవునా?
నువ్వేం చేస్తున్నావు?
అంటే మా కొత్త ఫ్రెండ్ రియా వాళ్ళు వస్తుర్రు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా. అందరం మూవీకి వెళ్దామని ప్లాన్.
ఎప్పుడు వస్తుంది? ఎంత టైం పడుతుంది?
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
కల్పన బరబర ఏరే పొద్దు పోతున్నది, పొద్దు ఉంటున్నది. ఆ బరబర ఏరుండి ఒక్క సంచి ఏరుండి బరబర.
ఓ అత్తమ్మ చేసే బాగొచ్చు కదా, ఎండ కొడుతుంది నాకు.
Hello, ఏమా చెప్పు. ఏమది?
నీ పెళ్ళ ఏరకచ్చి ఏరకచ్చింది చేయకచ్చింది, ఒక్క సంచి నింపకచ్చింది.
నా పెళ్ళ పత్తి ఏరతలేదా?
పొద్దుగాల సంచి ఒక్క సంచి నింపలేదు.
ఎందుకు?
తినడానికే ఉన్నారు బాగా. దొడ్డున్నది వద్దురా చేసుకొనక, దొడ్డున్నది వద్దురా చేసుకొనకరా చేసుకొనకరా బక్కదాన్ని చేసుకోరా అంటే చెప్తే వింటాడా? తొందరరాడా, పత్తి కూడా బరువు గాని.
సరే సరే వస్తున్నా, ఒక అర్ధ గంటలు వస్తా, కొంచెం పని ఉంది, ఆ పని చేసుకొని అర్ధ గంటలు వస్తా.
పొద్దు పోతుంది.
సరే సరే అమ్మ, okay okay.
Two hours later.
ఏర్తలే చేస్తలేదని చెప్పింది ఇప్పటిదాకా ఫోన్ చేసి. చూడత్తమని నేర్తలేనా?
బాగా ఏరుతున్నది కరగాని అట్లా అంటున్నది. నీ అవ్వ అట్టిగానే అంటున్నది, లే ఏరకచ్చింది ఏరకచ్చింది అని. మనారు ఏరుతున్నది కరగాని ఆమెకు ఏరకచ్చింది అని అంటున్నది.
ఇగో సంచి ఏంటి కూడలేస్తలేదు, కూడలేస్తలేదు. రమ్మా, నీ కొడుకు ఫోన్ చేసినావు కదా, సంచాలు ఎత్తుకోతా.
కల్పన అయిందా లేదే పత్తి ఏరుడు? అయ్యో తప్పతర ఏరినావు, ఇంకేమది? మస్తు బరువు ఉన్నది, నలభై యాభై కిలోలు ఉన్నది, ఇంకేమది?
మీ అవ్వ ఫోన్ చేసి బదలం లేపుతుంది కదా, ఏర్తలేదు చెట్టు కింద కూర్చుంది అని. నేను మంచిగా దొడ్డుకుంది, మళ్ళా ఆ వద్దురా దొడ్డుకుంది దొడ్డుకుంది అని చెప్తున్నది. ఊకం బదలం లేపుతుంది. ఇంతకన్నా ఏరినాక కూడా ఏరలేదంట. ఏరుకొని మరి పోతాడు, ఏరుకొని మరి పోతాడు.
చూడే గంతగానం ఏరి నుట్టిన నువ్వు ఏరలేదు ఏరలేదు అంటున్నా పెండం.
పెళ్ళ మాటనే అంటావురా నువ్వు, నా మాట ఏమిటావు? ఇంత పెద్దగా చేసి పెంచింది దండగా అయిపోయింది. నువ్వేమో ఇట్లా నువ్వేమో ఇట్లా ఇది చేస్తారు.
ఏరుతుంది కానీ ఉట్టిన అంటున్నావు నువ్వు.
ఏరుతున్నది బూడిది, తున్నది బూడిది. ఎరకపోతే నీ పెళ్ళాం నువ్వు ఒక్కటే ఎంత చేసినా వ్యర్థం అయిపోయింది అయిపోయింది.
ఉట్టినా అని వస్తుంది అత్త కోడళ్ళు కయ్యం పెట్టినట్టు అయిపోయి. నేనే ఇక ఇంటికి పీకాలి ఇక సంచి.
ఊరి అవ్వ బుగ్గ ఎగిరిపోయింది గారు. రమేష్ ఓ బుగ్గదే పోరా. నాయనా. ఆ సరే నాయనా. ఆ పెట్టినా సిచ్చే నాయనా.
ఈ రెండు కుదరసలు కాబుగ్గ తెస్తావరా?
స్కూటీ వేసుకుని, మాది కాదు పక్కోళ్ళ స్కూటీ అడుక్కొని మరి మా చెల్లి వచ్చింది. నేను డ్రైవింగ్ చేస్తా నేను డ్రైవింగ్ చేస్తా అని వచ్చింది. లాస్ట్ వస్తే పోలీసులు ఆపుతారు. ఇద్దరికి లైసెన్స్ లేదు, పట్టుకుంటే మేమటే బండటే. ఇప్పుడు చెప్పు డ్రైవింగ్ చేస్తా అని. ఆటో కోసం వెయిటింగ్. ఇప్పుడు ఆటోకి వస్తే ఆటోకి వెళ్ళాలి, లేకపోతే ఇంటికే ఇంటికే ఇంటికి పోవడం కరెక్టా, హైదరాబాద్ పోవడం కరెక్టా, లేకపోతే పోలీసులకు దొరకడం కరెక్టా? త్రీ ఆప్షన్స్ చెప్పండి మీరు.
అరే మావా, నా పిల్ల మెసేజ్ చేసిందిరా వంట కాడికి రమ్మని.
మరి ఇంకేం రా వెళ్ళు.
కానీ భయంగా ఉందిరా నాకు.
ఎందుకురా భయము? నేను ఎన్నిసార్లు పోయింటాను నీకు తెలీదా? నువ్వు కానీ ఇప్పుడు పోలేదనుకో నీకేం చేత కాదు, చక్కగా అనుకుంటుందిరా నేను.
సరే మావా, నిన్నే నమ్ముకుని వెళ్తానా?
పోరా, నేను ఉండా కదా, నేను చూసుకుంటా పో, నువ్వు భయపడాకు, నేను ఉండా పో, నీకెందుకు?
A few moments later.
ఏంది బయట ఇంకా రాలా? పోయి చూసే వద్దాం ఏమైందో. అబ్బా.
Uncle uncle ఏమైంది అంకుల్, ఎందుకు కొడతాను రోని?
రే వాణ్ణి చూసి నేర్చుకోరా, ఈడు ఎప్పుడైనా అమ్మాయిలకి తిరిగిండ్రా? నీకు ఈ పాడుబుద్ధి ఎట్టొచ్చిందిరా? బేవర్స్ నాయలా, ఎద్దవ్వా, జఫ్ఫా.
అంకుల్ వాడే అంకుల్ మీ ఇంటికాడికి రమ్మని.
నా కొడక ఇటువంటి కట్టేసి మాట్లాడతాను నేను అంకుల్, పోలీసు ఫోన్ చేయకుండా మీ చేత నన్ను చేయమంటారా?
నువ్వే చేయ బాబు.
Hello police.
చాలా పాపం.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం.
ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు ఏంటో, నాకు ఇప్పుడు వచ్చింది అనవసరంగా కర్మ.
Hi Sagar, what is sudden surprise?
మీరేనండి సిరి మేకప్ ఆర్టిస్ట్ అంటేనే?
అవునండి, మీరెవరు?
అర్జెంటుగా నాకు మేకప్ వేయాలండి, కొంచెం మేకప్ వేసేస్తారండి ఫాస్ట్ గానే.
ఏంటండి ఇప్పుడు అర్ధరాత్రి అయింది కదండి, ఇప్పుడు మేకప్ ఏంటండి?
బాగా చీకటి పడిపోయిందండి అనుకోకుండానే. ఇప్పుడే మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందండి. ఆ యాక్సిడెంట్లో అందరూ చూడడానికి వచ్చేస్తున్నారు. ఇప్పుడు మేకప్ లేదనుకోండి ముఖం అంతా చిరాగ్గా ఉంటది కదండి.
ఈ మధ్య ఇలా కూడా వాడుతున్నారు మేకప్ ఆర్టిస్టుల్ని? అయినా మనకెందుకులే, మన బిజినెస్ కే మంచిది కదా.
అందుకని చెప్పి వాళ్ళందరూ పలకరించడానికి వెళ్ళారు. గబగబా ఎక్కేసారండి అంబులెన్స్. నేను మాత్రం గమ్మున అలాగ ఎవరికి కనపడకుండా ఇలా దాటుకుని వచ్చానండి. అందుకని చెప్పి మీరు గమ్మున మేకప్ వేసేస్తారండి?
యా, వేసుకెళ్తేనే బాగుంటుందండి, రండి వేస్తాను.
అమ్మయ్య, మనకు పని అయిపోతుందండి. ఎక్కడికి వెళ్ళినా మాత్రం మేకప్ కంపల్సరీ కదండి బాబు. ఇప్పుడు దానికి అనవసరంగా ఈ టైంలోనే యాక్సిడెంట్ అవ్వాలా అర్ధరాత్రి, ఏం చేస్తాం? వేయండి మేకప్.
అవునరా నితిన్, ఏం చదువుతున్నావురా ఇప్పుడు?
ఇంటర్ థర్డ్ ఇయర్ రా.
ఏ గ్రూప్ రా థర్డ్ ఇయర్ రా?
అమ్మే, మీ తమ్ముని పేరేంటిదే?
ఇప్పుడు గా బాడ్కావు జోలెందుకురా?
మరి నా పేరేంటిదే?
ఎందుకురా బాడ్కావు?
నువ్వు బాడుకో బాడుకో అని వెళ్తే మా అస్సలు పేర్లు కూడా మర్చిపోయి బయట వాళ్ళందరూ మమ్మల్ని బాడుకో అని వెళ్తారే. నీ అబ్బాయి ఇంకో తాప నువ్వు బాడుకో అని విలువకు, బయట ఉన్నదాన్ని ఇచ్చేది పోతుంది, అందరు బాడుకో అని వెళ్తారు.
మీ పేర్లు మర్చిపోయాను రా బాడుకావు.
అయ్యో మళ్ళీ బాడుకో అంటే.
కాసేపట్లో నిన్ను చూడటానికి పెళ్లి కొడుకు వస్తున్నాడు.
నాకింకా వంట వండడం రాదుగా మమ్మీ, నాకు అప్పుడే పెళ్ళేంటి?
వంట రాదని నీకు తెలుసు, నాకు తెలుసు, పెళ్లి కొడుకు తెలియదుగా.
ఒకవేళ వంట వచ్చా అని పెళ్లి కొడుకు అడిగితే?
ఏముంది, సింపుల్, కడిగి ముక్కలు కోసి ఉప్పు కారం వేసి కుక్కర్లో వేయడమే. పెళ్లి కొడుకు అనినా ఇదే చెప్పు.
ఆ సరే మమ్మీ.
పెళ్లి కూతురు నాకు బాగా నచ్చింది. పెళ్లి కూతుర్ని ఓ ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నా.
ఒక ప్రశ్న ఏంటి, వంద ప్రశ్నలు అడుగు, మా అమ్మాయి టకటకా చెప్పిద్ది.
పెళ్ళైన తర్వాత మన ఇద్దరికి గొడవ వస్తే నువ్వేం చేస్తావు?
కడిగి ముక్కలు కోసి ఉప్పు కారం వేసి కుక్కర్లో వేయడమే. పెళ్లి కొడుకు అనినా ఇదే చెప్పు.
ఏముంది, శుభ్రంగా కడిగి ముక్కలు కోసి ఉప్పు కారం వేసి కుక్కర్లేసి ఉడకబెట్టడమే.
హలో
హలో
మామా, ఏం చేస్తున్నావు మామ? ఇంట్లోనే ఉన్నావా?
ఆ, ఇంట్లోనే ఉన్నా. మీరేడున్నారు?
మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాం మామ, ఒకసారి కిచెన్ రూమ్ లోకి పోవా?
ఆహా, కిచెన్ రూమ్లోకి పోతున్నా.
ఆ, వచ్చేసిన, ఏంది చెప్పు.
గ్యాస్ ఆన్ చేయి ఒకసారి.
ఆ, ఆ.
అదే గ్యాస్ వాసన వస్తుందని మా అమ్మోళ్ళ ఇంటికి పోయినా, ఒకవేళ లీక్ అయిపోయి వెళ్ళిపోతుంది. ఏం కాలేదు కానీ మంచిగానే ఉన్నావు కదా, ఏం కాలేదు కానీ మంచిగానే ఉన్నావు కదా.
నాటకమైతే నటన రాకనే వెళ్ళిపోతే కాలం కదిలి.
అరే నువ్వు మొత్తం మీ మామగారి లెక్కనే తయారైతున్నావు కదా.
నేనేం చేసింది?
అర్ధరాత్రి దాకా దోస్తులెంబడి తిరుగుడు, అలా పొద్దుగా లేచేది లేదు, బడి పోయేది లేదు, చదివేది లేదు.
చిన్నప్పుడు అంటే ఇక మీ తమ్ముని పోలికలే తమ్ముని పోలికలే అని అనుభవించు.
ఆ నువ్వో పెద్ద అవలగాడివి, నీకన్నా అవలగాడు మీ మామగాడు.
నన్ను అను, మా మామ నాన్నకు.
ఆ ఏం చేస్తారు మీరు ఇద్దరికిద్దరు ఎత్తి అంత కాలువలు ఎత్తెత్తా నల్ల ఒక పొల్లారా.
నేను మామకి చెప్తావు.
చెప్పకపా, ఆమె కాదు భయం నీకు కాదు.
అందరూ నలుగురికి అన్నం పెట్టి అంత పెద్ద ఎదగాలి. సార్ నేను నలుగురికి కాదు సార్, నాలుగు వందల మంది పెడతా. వాడిని చూసి నేర్చుకోండి, వాడు సంకనాకండి. ఎలా రా సార్? నేను క్యాటరింగ్ పోతా సార్.